హలో ఎవ్రీవన్ ఎలా ఉన్నారు అందరూ అందరికీ నమస్కారం యా అండ్ థ్యాంక్ యూ సో మచ్ నా యూట్యూబ్ ఛానల్ లాంచ్ చేయగానే చాలామంది చాలా బాగా సపోర్ట్ చేశారు అందరూ సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఎవ్రీవన్ ఫర్ సపోర్టింగ్ మీ అండ్ యా నేను ఐ వాజ్ జస్ట్ థింకింగ్ ఒక్కసారి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరితో ఒక్కసారి మాట్లాడదాము అని చెప్పేసి సో థ్యాంక్ యూ సో మచ్ ఫర్ సపోర్టింగ్ మీ తన్న వాట్ వీ సీ దట్ సబ్స్క్రైబర్స్ బ్యాక్ టు బ్యాక్ బ్యాక్ టు బ్యాక్ ఎక్కువ చాలా హ్యాపీగా అనిపించింది నాకు అందరూ లైక్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం సో ఐ వాస్ థింకింగ్ నా ఫస్ట్ వీడియో ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి అని దెన్ ఐ గాట్ అన్ ఐడియా అండ్ వన్ ఆఫ్ మై ఫ్రెండ్ నా షేర్ మీ దిస్ ఐడియా దిస్ విల్ బీ గుడ్ అని చెప్పేసి సో మై ఫస్ట్ వీడియో ఆన్ మై యూట్యూబ్ ఛానల్ ఈస్ నేను ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ నా నాకు సపోర్ట్ చేసిన వాళ్ళలో ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ని సెలెక్ట్ చేసుకుందాం అనుకుంటున్నాను థింగ్ ఇస్ దట్ నేను ఒక క్వశ్చన్ పోస్ట్ చేస్తాను రేపు అండ్ ఐ పోస్ట్ మెయిల్ ఐడి అండ్ ఐ ఏ క్రేజీ క్వశ్చన్ సో ఎవరైతే నాకు క్రేజీగా ఆన్సర్ చెప్పినట్టు అనిపిస్తే ఒక ట్వంటీ ఫైవ్ మెంబెర్స్ని నేను సెలెక్ట్ చేసుకొని నా ఫస్ట్ ఎపిసోడ్ లైక్ ఫస్ట్ ఎపిసోడ్ ఇన్ మై యూట్యూబ్ ఛానల్ వీల్వి మీ ఇంటరాక్టింగ్ విత్ మై సపోర్టర్స్ సో మీ మెయిల్స్లో ఏదైతే క్రేజీ ఆన్సర్ అనిపిస్తుందో అవి చూస్ చేసుకుంటా సో చూస్ చేసుకున్నాక మనం నా ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ ఫస్ట్ ఎపిసోడ్లో మనం అందరం కలిసి కనిపిస్తాం సో నేను కూడా మీకు ఇంకా ఎప్పుడు క్లోజ్ అయినట్టు ఉంటుంది అని చెప్పి నా ఫీలింగ్ సో హస్ మై ఐడియా థ్యాంక్ యూ సో మచ్ చాలా కమెంట్స్ వస్తున్నాయి సో దిస్ ఈజ్ మై ఐడియా సో నా యూట్యూబ్ ఛానల్లో ఫస్ట్ మనం మనం అంతా ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ కలిసి విల్ మేక్ వన్ ఎపిసోడ్ అని చెప్పేసి సో విల్ ఇంటరాక్ట్ విత్ ఈచ్ అదర్ ఒక థర్టీ మినిట్స్ ఆ ట్వంటీ మినిట్స్ సో ఈ ఐడియా ఎలా అనిపిస్తుంది మీకు నాతో షేర్ చేసుకోండి ప్లీజ్ లెట్ మీ నో ఆ విజ్ మై ఐడియా యాక్చువల్లీ సో యా అండి ఫ్యాన్ ఆఫ్ యూ ప్లీజీ హాయ్ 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 నవ్య గారు హాయ్ గుడ్ అండి స్ట్రవర్స్ గారు సూపర్ థ్యాంక్ యూ కుమంది రెడ్డి గారు హాయ్ అండి ప్రవలీ నైస్ యా థ్యాంక్ యూ పూజ హాయ్ పూజ యా లేడీ సూపర్ స్టార్ ఆర్యానా థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ సేయింగ్ దిస్ యా సో ఐఎమ్ జస్ట్ ఈడింగ్ ఆల్ ద కంప్లెంట్ థ్యాంక్ యూ మా అవినాష్ ఎలా ఉన్నాడు మ్యారేజ్ చేసుకుంటావా ఓ నేనైతే మ్యారేజ్ చేసుకుంటా బట్ అవినాష్ని కాదు అవినాష్ కూడా మ్యారేజ్ చేసుకుంటాడు బట్ నన్ను కాదు ఓకే యా హాయక హాయ్ హాయ్ సుష్మా అవి కొంచెం గట్టి ఇంకో కొంచెం గట్టిగా మాట్లాడాలా సారీ సారీ ట్రెడిషనల్ వేసుకున్న అందుకే కొంచెం సైలెంట్గా మాట్లాడుతున్నా యా బిగ్ ఫ్యాన్ ఆఫ్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ సో హాయ్ హాయ్ కార్తిక్ నువ్వు ఇక్కడ కూడా ఉన్నావా వెల్కమ్ ఎస్ యా బానీ సూపర్ భార్య అన్న థ్యాంక్ యూ సిస్ టెల్ మీ అబౌట్ యూ అండ్ అభిజిత్ బ్రో ఆన్ బిగ్ బాస్ ఆల్ అవీస్ ఆల్వీస్ మై వెరీ గుడ్ ఫ్రెండ్ నేను ఇప్పుడు తనని కలవలేదు మాట్లాడలేదు బట్ ఇలా కలవాలి మాట్లాడేది రెడ్డి రెడ్డి గారు హాయ్ అక్క ఎలా ఉన్నారు నేను చాలా బాగున్నాను వినయ్ హాయ్ అక్క బిగ్ ఫ్యాన్ పోయే థ్యాంక్ యూ సో మచ్ వినయ్ या अक्षय अक्षय हाई अक्षय एलाव या सीरियस्टी मच मचा थैंक यू सो मच सत्यश्री सो दिस्ज मई ईडिया यूट्यूब सो प्लीज़ मी नो अब हाउ डज इट वर्क फस्ट ना तो इंटराक्ट नैक्स्ट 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 मल्लि वीडियोज प्लान चाहमनसी सो ई नीड योर सपोर्ट प्लीज सबस्क्रैब मै चानल इर्यानाना प्लीज डू दैट या स्वीटी हाई आर्यन सीज हाई हाय नवीन गार बिग फैन ऑफ़ यू थैंक यू सो मच नवीन गार मिस्टर हर्ष हाई मैडम हाय सर सूर्य गार लव्यू थैंक यू सो मच थैंक यू सो मच हा अका हाय हायडिया के थैंक यू सुकुमार थैंक यू सो मच सुकुमार या लखी हाई लखी एला नैन चाल बहुना श्रीहरी गुजार हाई कंदि फैन ऑफ यू टू अोल थैंक यू सो मच पीएम जीरो समथिंग समथिंग या थैंक यू थैंक यू रायल रायल काव्या थैंक यू सो मच काव्या या थैंक यू थैंक यू थैंक यू थैंक यू थैंक यू सो मच फ्रम तांडूरिया हाई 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 हाथ లుకింగ్ బ్యూటిఫుల్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ యా ఐ వాట్ ట్రెడిషనల్ డ్రెస్ టుడే హౌ కింగ్ ఐ మై నేను బాగా అనిపిస్తున్నానా ఎలాగనిపిస్తున్నాను యా బిగ్ బాస్లో కూడా బిగ్ బాస్ మీకు హాయ్ చెప్తున్నారు ఓ థ్యాంక్ యూ సో మచ్ హాయ్ ఆర్యా నే ఆర్ లుకింగ్ ప్రిటి టుడే థ్యాంక్ యూ సో మచ్ హర్ష్ హా హరీష్ యా హాయ్ హాయ్ ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ సో మచ్ శ్రీ సిరి మీకు కూడా ఆల్ ద వెరీ బెస్ట్ వెయిటింగ్ ఫర్ యువర్ అప్కమింగ్ ప్రాజెక్ట్స్ ఈవెన్ ఐఎమ్ ఆల్సో వెయిటింగ్ ఎనీథింగ్ ఈస్ దెఫినెట్లీ డెఫినెట్లీ ఐట్ యు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అర్చనా ఫర్ ద కాంప్లిమెంట్స్ యా సో ఫ్రెండ్స్ దిస్ ఈస్ మై ఫస్ట్ దిస్ ఈస్ మై ప్లానింగ్ సో ఐ విల్ బీ పోస్టింగ్ ఏ క్వశ్చన్ అండ్ ఆన్సర్ షుడ్ బీ క్రే లైక్ క్రేజీగా ఉండాలి ఆన్సర్ సో ఐల్ గివ్ యూ మెయిల్ ఐడి సో అందులో సెలెక్టెడ్గా ఒక ట్వంటీ ఫైవ్ మెంబెర్స్ మేము సెలెక్ట్ చేసుకుంటాం అండ్ విల్ ఇంటరాక్ట్ పర్సనలీ అండ్ విల్ మేక్ అట్ ఫస్ట్ ఎపిసోడ్ ఆన్ మై యూట్యూబ్ ఛానల్ సో ఆల్ ఐ నీడ్ ఈజ్ యువర్ సపోర్ట్ అండ్ మీ లవ్ అగెన్ సో విల్ ఇంటరాక్ట్ విల్ టాక్ నాకు ఇంతమంది సపోర్ట్ చేశారు సో ట్వంటీ ట్వంటీ ఫైవ్ మెంబెర్స్ తక్కువ అంటే ఎక్కువ మంది సపోర్ట్ చేశారు బట్ ట్వంటీ ఫైవ్ మెంబెర్స్ నేను కలుస్తున్నాను కూడా బాగుంది బట్ మెల్లమెల్లగా మెల్లమెల్లగా అందరినీ కలవడానికి ట్రై చేస్తా యా ఐమ్ ఐ లుకింగ్ డల్ ఓ యా నేను బయటికి వెళ్ళి ఒక షూట్ క్యాన్సిల్ అయింది ఆ షూట్ క్యాన్సిల్ అయ్యి మళ్ళీ తిరిగి వచ్చేసరికి అట్లా అయిపోయినా ఓకే ష్యూర్ లలిత గారు ఐ విల్ బీ ద సేమ్ షూర్ ఐ విల్ బీ ద సేమ్ యువర్ డ్యాన్స్ అండ్ ఎక్స్ప్రెషన్స్ గుడ్ ఓ మై గాడ్ సీరియస్లీ నా డ్యాన్స్ నచ్చుతుందంటే నేను చాలా షాక్ అయ్యి ఆ వాక్ అయిపోతా థ్యాంక్ యూ మీకు ప్రాజెక్ట్స్ ఏమైనా వచ్చాయా వచ్చినప్పుడు చెప్తా యాజ్ ఆఫ్ నువ్వు చెప్పలేను నేను నీ కోసం చాలా వీడియోస్ చేశాను యూట్యూబ్లో థ్యాంక్ యూ సో మచ్ ఫర్ డూయింగ్ దట్ ఫర్ మీ థ్యాంక్ యూ సో మచ్ యా థ్యాంక్ యూ ఎవ్రీ వన్ సో ఈ ఐడియా షేర్ చేసుకుందామని మీ దగ్గరకు వచ్చా సో యా దివ్య మీ పేరు చదివాను వాళ్ళ అనర్దు యా సో అక్క ప్లీజ్ రిప్లై అను కృష్ణారెడ్డి హలో హాయ్ యూ యా థ్యాంక్ యూ లరి యా లవ్ టూ సో హౌ విజ్ యూర్ వీకెండ్ ప్లీజ్ బాగా ఎంజాయ్ చేయండి సేఫ్గా ఉండండి ఓకే సో ఎలా ఓ ఓకే సీరియస్లీ ఇప్పుడు అలా మళ్ళీ చాలా బస్ దిస్ ఈజ్ మై ఐడియా ప్లీజ్ నాకు ఇన్స్టాలో టెక్స్ట్ చేయండి ఈ ఐడియా ఎలా ఉందో అని చెప్పేసి నేను ఒక పోల్ పెడతా అండ్ నో నో నీడ్ ఆఫ్ పోల్ అండ్ వాళ్ళు ఇంకా లైఫ్కి వచ్చేసిన కదా జస్ట్ టెక్స్ట్ మీ ఆఫ్ ఇస్ మై ఐడియా ఓకే అండ్ ఐ లవ్ యూ ఆల్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ సపోర్టింగ్ మీ హోప్ నా ఐడియా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను సో మీ దగ్గరికి వెళ్ళి ఆన్సర్ వచ్చాక నేను ఆ డిసిషన్ తీసుకుందాం అనుకున్నా సో యా హేమంత్ చదివేశానండి ఒకసారి మీ పేరు హ్యాపీగా మీరు హేమంత్ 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 ఓకే యా అండ్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ లవ్ యూ ఆల్ ఓకే